ఇప్పుడు మీ అందరు గట్టిగా చప్పట్లు కొడితే మన కెప్టెన్ ఇంత స్లోనా, ఇంత స్లోనా? ఎస్, లచ్చిరెడ్డి అన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
యావత్ రెవెన్యూ ఉద్యోగుల తరపున తెలంగాణ రెవెన్యూ ఉద్యోగుల ఆత్మీయ అభినందన సభకి విచ్చేసిన నా పిలవగానే ఇచ్చిన రెవెన్యూ ఉద్యోగులందరికీ, అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ శిరసు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నా. తెలంగాణ రెవెన్యూ అస్తవ్యస్తమైన పరిస్థితుల్లో ఎవరి దగ్గరకు పోతే మనకి సమస్య పరిష్కారం అవుతుందో వారిని వెతుక్కుంటూ నేను సార్ని కలవడం జరిగింది. ఆ సందర్భంలో ఇచ్చిన స్ఫూర్తి తెలంగాణ రాష్ట్రం రావడానికి ఎంత కృషి చేసిండో సార్ ఇచ్చిన స్ఫూర్తితోనే ముందుకెళ్ళటం, తిరిగి రెవెన్యూ వ్యవస్థలోకి రావడం, రెవెన్యూ వ్యవస్థని పునర్నిర్మాణం చేయటానికి ఒక ఎత్తు నేను ఒక చెయ్యి భాగస్వామిగా ఉంటూ ఉండడానికి ప్రధాన కారణం సారేని నేను గర్వంగా చెప్పుకోగలను. ఇప్పుడు నేను ఈ అభినందన సభ ఏర్పాటు చేయడానికి సార్కి ఒక్కటే అడిగాను, సార్ ఏది జరిగినా కూడా ఫస్ట్ మొదటగా రెవెన్యూ తరపు నుంచే మీకు సన్మానం చేయాలని నేను అనుకుంటున్నాను అనగానే సార్ గో హెడ్ అనటం, ఈ రెవెన్యూ ఉద్యోగుల తరపున సన్మానానికి పిలవగానే వచ్చేసిన సార్కి మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తూ, సార్ ఇక్కడ 2-3 విషయాలు రెవెన్యూ ఉద్యోగుల గురించి చెప్పాల్సింది ఉంది సార్. మీ భుజ స్కంధాల మీద భారం వేయబోతున్నాం. ఎందుకంటే అస్తవ్యస్తమైన రెవెన్యూ వ్యవస్థని ఘాటిలో పెట్టడానికి మీరు కూడా మాతో పాటు పాలు పంచుకోవాలని కోరుతున్నాం. తిరిగి వెళ్ళిపోయిన రెవెన్యూ వ్యవస్థలో ఉన్న ఉద్యోగులందరినీ తిరిగి రెవెన్యూలకి తీసుకురావాలని ఖచ్చితంగా మీ యొక్క సహకారం ఉండాలని ప్రభుత్వం తరపున కోరుతున్నాం. ఎలా అయితే గతంలో రెవెన్యూ వ్యవస్థ ఉందో, ప్రజలకి అత్యంత చేరువగా ఉందో, చాలా పూర్వం నుంచి నడిచిన రెవెన్యూ వ్యవస్థని అస్తవ్యస్తం చేసిన గత పాలకులు ఏం జరిగిందో మీరు కూడా చూశారు. ప్రజలకి ఉద్యోగుల్ని చాలా దూరం చేసిండు. ప్రజలని ఉద్యోగులంటే ప్రజలకి అసహించుకునేలా చేయటం జరిగింది. ప్రజలకి సేవలు అందించే శాఖ రెవెన్యూ శాఖని పెద్దలు మర్చిపోవటం ఈరోజు మనం చాలా బాధతో ఉన్నాం. తిరిగి ఆ వ్యవస్థను నిలబెట్టడానికి మాకు ఒక బాధ్యత ఇచ్చి ఆ బాధ్యతతో ఇచ్చిన మా పెద్దలు గౌరవనీయులు ముఖ్యమంత్రి గారికి శిరస వహించి నేను నమస్కారాలు తెలియజేస్తున్నా.
అదేవిధంగా శాఖ మంత్రివర్యులు మాకు పూర్తి స్వేచ్ఛనివ్వటం ద్వారా నేను ఇక్కడ కూర్చున్న అన్న కావచ్చు, సునీల్ అన్న, భూమి సునీల్ అన్న, నేను, కోదండరెడ్డి గారు ధరణి కమిటీలో ఒక భాగమై మేము ఒక కొత్త చట్టాన్ని రెవెన్యూ చట్టం ద్వారా రెవెన్యూ వ్యవస్థని పూర్వవైభవం తీసుకురావడానికి కంకణం కట్టుకొని ముందుకెళ్ళాం. దాని ద్వారా చట్టంలో ఉన్న ఏదైతే మేము పెట్టిన ఇస్తుందో ప్రజలకి అందుబాటులో ఉండేటట్టు, ఉద్యోగులకి కూడా చాలా చేరువగా ఉండి తిరిగి వెళ్ళిపోయిన రెవెన్యూ వ్యవస్థని ఖచ్చితంగా మళ్ళా తిరిగి రావాలనే ఉద్దేశంతో మేము చాలా వరకు కష్టపడి పనిచేయటం జరిగింది సార్. నేను ఇక్కడ మిమ్మల్ని కోరేది ఒకటే సార్, మీకు అభినందనలు తెలుపుతున్నామంటే యావత్ తెలంగాణ తరపున తెలంగాణకి అభినందనలు తెలుపుతున్నట్టుగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఆ రోజు నీతి నిజాయితీతో మీరు దారి చూపి ఒక నాయకుడుగా, అదేవిధంగా మీరు కృషి చేసిన ఫలితంగా దార్శనిక నాయకుడుగా మీరు ఒక వెలుగు వెలుగొంది అంత కష్టాన్ని కూడా ఓర్చుకొని నేను ఎన్నో కష్టాలు పడ్డా వచ్చినారు. అది మేము చూసిన తర్వాత మేము ఒక రెవెన్యూ వ్యవస్థను తిరిగి తీసుకురాలేమో అనే ధైర్యం మాకు మీ నుంచే నేర్చుకున్నాం సార్. ఖచ్చితంగా ఏదైతే గతంలో ఉండి బయటికి వెళ్ళిపోయిన ఉద్యోగులందరూ, రెవెన్యూ ఉద్యోగులందరూ గుర్తుంచుకోవాలి, వారు వీరు అని కాదు, ఎలా అయితే పూర్వంలో ఉందో రెవెన్యూ వ్యవస్థని అది సారి మీదనే బాధ్యత పెడుతున్నా. సారుతో పాటు సారు ఎప్పుడు అడిగినా కూడా ప్రతిసారి సారు అడిగేది ఒకటే, ఈ విఆర్ఓలు విఆర్ఏలు వస్తుర్రా, వాళ్ళ పరిస్థితి ఏందని సారు నిన్నగాక మొన్న అడిగినా కూడా అదే చెప్పిండు సారు. ఖచ్చితంగా సారు మీద బాధ్యత పెడుతున్నా. తెలంగాణ తెచ్చిన నాయకుడికి ఇదొక చిన్న విషయం కాబట్టి అది ఖచ్చితంగా సాధ్యమవుతుందని నేను కోరుకుంటున్నా. సారుతో పాటు మేము నడవనీకి సిద్ధంగా ఉన్నాం. సారు ఖచ్చితంగా మెప్పించి ఒప్పించి ఎలాంటిది లేకుండా చేయగల శక్తి సామర్థ్యుడుగా భావిస్తున్నా. ఖచ్చితంగా ఈ అవకాశం ఉంది కాబట్టి రెవెన్యూ ఉద్యోగులు యావత్తు మరొకసారి రెవెన్యూ ఉద్యోగులందరి తరపున మీకు శిరస వంచి నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను సార్. Thank you sir.